మిస్టర్ సుబ్బు, మీ అభిప్రాయం మీరు చెప్పారు, కానీ కానీ నా అభిప్రాయం చెప్పడానికి నాకు ఒక్కరోజైనా టైం కావాలి. రేపు ఇదే టైంకి ఇక్కడే నా నిర్ణయం చెప్తాను.
అబ్బా నీరజ, త్వరగా గుళ్ళోంచిరా, నేను ఇంక టెన్షన్ భరించలేను.
గాడ్.
అరే ఇదేంటి, నీరజ నా వైపే వస్తుంది. నా మనసులో మాట తనకి వినిపించిందా ఏంటి?
Hi, I'm Neeraja.
Hi, I'm Subbu.
మీరెవరో నాకు తెలియదు. If you don't mind నాకు హెల్ప్ చేస్తారా ప్లీజ్? నా వెనక ఒక గ్యాంగ్ ఫాలో అవుతుంది. అంత సూటిగా చూడకండి, వాళ్ళ విషయం మీకు చెప్తున్నట్టుగా వాళ్ళకి తెలియకూడదు. ఈ గ్యాంగ్ వాళ్ళు ఓ వారం రోజులుగా నన్ను ఫాలో అవుతున్నారు. రోజు ఏదో రకంగా నేను తప్పించుకుంటున్నాను. ఓ లంపకాయ కొట్టో పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసావు, ఈ గ్యాంగ్ వాళ్ళకి బుద్ధి చెప్పొచ్చు. కానీ అది నాకు ఇష్టం లేదు.
నన్నేం చేయమంటారు?
జస్ట్ మన ఎదురు లవ్వర్స్లా మాట్లాడుకుంటే మనం ఆల్రెడీ లవ్వర్స్ అనుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. అది నా ఫీలింగ్. ఓ పది నిమిషాలు ఆ కేఫ్లో కూర్చుని ప్రేమికుల్లాగా మాట్లాడుకుందాం, రొమాంటిక్గా.
ఓకే,
Thank you. ఇప్పుడు మాట అడుగుతాను, మీరేమనుకోరుగా?
చెప్పండి నీరజ.
మనం మాట్లాడుకునే పద్ధతి చూసి ఆ గ్యాంగ్ వాళ్ళు పారిపోవాలి, సరేనా?
అంటే ఎలా?
చూడండి, మీరు నన్ను ఓ మూడు సంవత్సరాలుగా గాఢంగా లవ్ చేస్తున్నారు అనుకోండి, ఓకే?
నీరజ,
అనుకోండి. ఈ రోజే ఎట్టి పరిస్థితిలోనూ నాకు I love you చెప్దామని ఇంతకు ముందే నిర్ణయం తీసుకున్నారు అనుకోండి.
నీరజ,
ఎస్ సుబ్బు, మీరెలా డెసిషన్ తీసుకున్నారు, నేనిలా ఎదురొచ్చాను అనుకుని సిన్సియర్గా స్పష్టంగా I love you Neeraja అని చెప్పండి ప్లీజ్.
నీరజ, మొదటిసారి నిన్ను చూసినప్పుడు నీ మీద ఇష్టమైంది. మెల్లమెల్లగా ఆ ఇష్టం ప్రేమైంది. ఆ ప్రేమ ఈరోజు కలలాంటి నిజంలా, నిజంలాంటి కలలా నీలా నాకెదురొచ్చింది. కలలోనూ నిజంగాను సీరియస్గాను
చెప్పండి.
I love you Neeraja, I love you.
రేయ్, మనకు వర్కౌట్ అవుతుంది కానీ పదండ్రా.
సూపర్! నిజంగా నన్ను ఎన్నో సంవత్సరాల నుండి మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నారన్నంత ఇదిగా చెప్పారు. మీ పర్ఫార్మెన్స్కి హ్యాట్స్ ఆఫ్. మీకు తెలియని విషయం ఒకటి చెప్పనా? ఇలాగే మీరు ఏ అమ్మాయికి చెప్పినా ప్రామిస్, మీ ప్రేమను ఏ అమ్మాయి కాదనదని నేను మీకు మాటిస్తున్నాను. సుబ్బు, you know, మీ కళ్ళల్లో మీరు మెరిపించిన మీ మనసుని చూశాను. అది నాకు ఇందాక క్లియర్గా కనిపించింది. ఏదేవైతేనే అన్నీ మన మంచిగే జరుగుతాయంటారు. ఆ రౌడీలు నన్ను ఫాలో అయి నిజంగా నాకు మంచి ఫ్రెండ్ని కలిపి వెళ్ళారు. Okay Subbu, thanks for the rowdy gang. Anyway, thank you very much. రేపు డెఫినెట్గా మనం మిడ్వేలో కలుస్తున్నాం. Right Subbu? Take care, be good.
కూడా మంచిదే, బాగుంది.
బాగుందండి.
ఫినిషింగ్ కూడా బాగుంది.
వెరీ గుడ్, ఇక్కడ మంచి ఆర్టికల్స్ ఉన్నాయి.
కొనేద్దామా బాబు?
తీసుకుందాం.
ఇదంతా నువ్వా? ఏమయ్యా ఆ రోజు వెళ్ళిపోయావేంటి? వాడు ఎలా కొట్టారో తెలుసా నీకు? అది కాదయ్యా, నేను చెప్పేది వినిపించుకోవాలిగా.
అవును సార్, అవునండి కరెక్టే. మీరు చెప్పేది వినిపించుకోవడం ఏంటి సార్, కనీసం నేను చెప్పేదన్నా వినాలి కదా సార్.
ఏంటి అలా కొట్టారండి అసలు?
సారీ అండి, పొరపాటు అయిపోయింది, ఇంకెప్పుడు ఇలా చేయను సార్.
భలేవాడు, నువ్వేం చేస్తావులే కానీ. అబ్బే అదేంటి, ఇదిగో ఇదిగో నేను నిన్నేమీ అపార్థం చేసుకోలేదయ్యా. నువ్వు మనిషి మంచివాడివే, ఏదో తేడా వచ్చిందంతే.
అవునండి,
ఏంటి ఏడుస్తున్నావా? ఏయ్ ఏంటి అది గుర్తు ఏడుస్తున్నావా? ఏహే భలేవాడివే. ఇదిగో ఇట్లాంటప్పుడే మనసు రాయి చేసుకోవాలి, ధైర్యంగా ఉండు.
ఎందుకులేండి సార్ అనవసరంగా మళ్ళీ మిమ్మల్ని ప్రాబ్లంలో పెట్టడం.
ఏముండదులేవయ్యా, సాటి మనిషి ఆ మాత్రం ఆదుకోలేవేంటి? ఏంటి మ్యాటర్ చెప్పు, ఏమైంది ఏంటి చెప్పు.
నాకొక్కగానొక్క చెల్లెలుంది సార్, అది ఎవరినో ఒకరిని ప్రేమించారందండి. వాడికి ఆల్రెడీ పెళ్లి అయిపోయింది సార్.
అయ్యయ్యో, అబ్బా,
ఐదు లక్షలు కట్నం అడిగాడండి. మొత్తం ఇల్లు వాకిళ్ళు అమ్మేసి ఐదు లక్షలు కట్నం ఇచ్చి పెళ్లి చేశానండి.
అయ్యయ్యో
పువ్వులా చూసుకుంటారని చెప్పి రోజు తాగొచ్చి పిచ్చి కొట్టుడు కొడుతున్నాడు సార్.
అయ్యో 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 అయ్యో,
అసలు మీకు నేను అపకారం చేశాను సార్?
ఏముంది నువ్వు చేసిన అపకారం?
నువ్వు ఎంత కట్నం అడిగినా ఇచ్చాను కదా, నువ్వు ఎంత కావాలంటే అంత ఇచ్చాను కదా, నువ్వు ఎలా చూసుకుంటానన్నావు?
ఆ ఐదు లక్షలు ఇచ్చావు, పువ్వుల్లో పెట్టి చూసుకుంటా అని చెప్పాను.
నీకు రెండో పెళ్ళన్నా వెనకాడలేదు కదా, మరి మీరు తాగొచ్చి కొట్టడం ధర్మం అండి మీకు?
అవును, పెళ్ళా ఉందని తెలిసి కూడా. అబ్బెబ్బే చాలా తప్పు.
ఏంటి ఏంటి గొడవ?
అది కాదు సార్, అదిగో ఆయన చెప్తాడంటే వినండి.
నువ్వు ఉండు నువ్వుండు, నేను చెప్తాను నేను చెప్తాగా. ఏమి లేదు, నువ్వు బాధలో ఉన్నావు, ఎందుకు స్ట్రెయిన్ అవుతావని. ఇప్పుడు ఒకటండి, నేను ఇతని ఫ్రెండ్ నండి, ఇతని చెల్లెలు నేను ప్రేమించుకున్నాం సార్. ఆయన దగ్గరికి వెళ్ళాం, ఆ అమ్మాయి చెప్పింది అన్నయ్య మేము ప్రేమించుకున్నాం అని. నాకు పెళ్ళయింది పెళ్ళా ఉందని తెలిసి కూడా చెల్లెలి మనసు ఎందుకు లేక కష్టపెడతామని చెప్పి ఆ అమ్మాయికి నేను కోరినట్టుగా ఐదు లక్షల రూపాయలు కట్నం ఇచ్చేసి ఆ అమ్మాయికి నాకు పెళ్లి చేశారండి. నేనేం చేశాను, పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను మాట ఇచ్చాను కదండి. మీరు ఫాలో అవుతున్నారా?
అయిన తర్వాత పెళ్ళైన మర్నాటి నుంచి చిత్రహింసలు పెడుతున్నా. అబ్బా, నన్ను కొడతారేంటి?
చిత్రహింసలు ఎందుకు పెడతావు? ఎందుకు పెడుతున్నావు?
నేను పెట్టవేంటండి?
నీ పెళ్ళ నువ్వు కొట్టలేదా?
అది కాదు, నేను అబ్బే నేను చెప్పింది మీకు అర్థం కాదు.
అగా నువ్వు ఆ అమ్మాయి దగ్గర కట్నం అడిగి తీసుకున్నావా లేదా?
తీసుకున్నానండి.
తీసుకున్నావా?
ఇప్పుడు అబ్బో కొడతారండి మీరు?
తీసుకున్నా. కట్నం తీసుకుని నువ్వు దాన్ని ప్రేమించావా లేదా?
ప్రేమించానండి. అయ్యో కొడతారు, నా మాట వినరా మీరు?
ప్రేమించి కొట్టడం ఏంట్రా నువ్వు? వినేది వినేది నువ్వు దాన్ని మల్లె పువ్వుల్లో పెట్టి చూసుకుంటానని ప్రమాణం చేసావా లేదా?
ఇప్పుడు అయ్యో ప్రమాణం చేశానండి.
ప్రమాణం చేసి కొడతావేట్రా?
కొడి చస్తావేంటి నువ్వు?
కొడతావా?
కొడతావేంటి?
ఎవరు ఎవరు ఇవిడా?
నా వైఫ్.
ఏమ్మా నీకన్నా బుద్ధి లేదా? ఎరా బంగారం లాంటి పెళ్ళాన్ని పక్కన పెట్టుకుని ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు అంటే నీకు ఎంత కష్టం నాకు తెలుస్తున్నాను నువ్వు.
అయ్యో అయ్యో దమైంది దమైంది, నువ్వే కాపురాలు గురుస్తావు.
నేను కాపురాలు తీస్తున్నానా? నీ రెండో పెళ్ళాన్ని కొట్టింది నేనా?
నాకు రెండో పిల్లవేంటయ్యా?
కొట్టింది నువ్వే, కొట్టింది నువ్వే కదా.
అయ్యో కొడతావేంటి?
ఏంటంటే అలా చూస్తారో? మీకు చెల్లెళ్ళు లేరా?
కొడతావేంటి నువ్వు?
నువ్వు పెద్ద జీనియస్ రా.
నా బొంద.
ఉన్న ఒక్క చెల్లికి ఇచ్చి పెళ్లి చేసి అమ్మాయి జీవితం నాశనం చేస్తే ఎలా?
ఇక్కడ లిచీ సండేకి క్రేజ్ ఎక్కువ.
Anything special?
Lychee Sunday తిన్నవాళ్ళు ముందు మంచి ఫ్రెండ్స్ అవుతారట, ఆ తర్వాత లవర్స్ అవుతారట,
ఆహా, ఆ తర్వాత
ఆ తర్వాత పెళ్లి కూడా చేసుకుంటారట. ఏం ఆర్డర్ చేద్దాం?
మీరే అన్నారుగా లిజీ సండే తింటే క్లోజ్ ఫ్రెండ్స్ అవుతారని. అదే చెప్పండి, ఎల్లుండి నా బర్త్డే కూడా ఇవే ఆర్డర్ చేస్తాను.
అయితే మీ బర్త్డేలో ఎంతమంది ఫ్రెండ్స్ అవుతారు, ఎంతమంది లవర్స్ అవుతారు, ఎంతమందికి పెళ్ళిళ్ళు అవుతాయో.
ప్రస్తుతానికి లిజీ సండే తిందామా?
ఓకే
ఏం కావాలి సార్?
ఆల్ ఐస్ క్రీమ్స్ కావాలండి.
ఇవన్నీ మీకే కావాలా?
నాకు కదయ్య బాబు, ప్రిన్సిపల్ గారు ఏనుక్కి.
ప్రిన్సిపల్ గారు ఏడుక పెంచుకున్నారా సార్?
పెంచుకోలేదయ్యా, పెళ్లి చేసుకున్నారు.
పెళ్లి చేసుకున్నారా? మనుషులు ఎవరు దొరకలేదటండి.
కామెడీయా?
మీ సీరియసా?
అబ్బే మనలో మన గొడవ ఉంది కానీ మీడియంకి వెళ్దాం. టోటల్గా ఉన్నాయని ప్యాక్ చేయి.
Okay sir. రే టోటల్గా అన్ని వెరైటీలు ప్యాక్ చేయరా.
మన సుబ్బు గారు చూద్దాం అనుకున్న అమ్మాయి కదూ. అమ్మయ్యా, ఈ పిల్ల ఇక్కడ ఉన్న విషయం వాడికి చెప్పేయాలి. హలో, బాగున్నారా?
మీరు?
నేనండి శ్రీనివాస ఇంజనీరింగ్ కాలేజ్ అటెండర్ని.
ఓ సారీ సారీ, గుర్తుపట్టలేకపోయా.
పర్వాలేదులేండి, మీరు చిన్న హెల్ప్ చేస్తారా?
ఏంటి?
ఏం లేదు, ఇంకో ఇరవై నిమిషాలు మీరు ఇక్కడ ఉంటారా?
ముప్పై నిమిషాలు ఉంటే మీకేమైనా అభ్యంతరమా?
ఓ అభ్యంతరమా? అభ్యంతరం ఉన్నట్టు చెప్పు తీసి కొట్టండి. మీరు ఇక్కడే ఉండాలి సుమా, ఇప్పుడే వచ్చేస్తాను. నేను ఇక్కడే ఉండండి.
Funny fellow. వావ్,
తీసుకోండి.
సుబ్బు, సుబ్బు ఇంట్లో లేడనుకుంటా. వీడొకడు
ఎలా ఉంది?
అవసరానికి కనపడ్డు, ఏమన్నా అంటే బాధపడతాడు, అలుగుతాడు. సుబ్బు అమ్మా, ఈవిడిక్కడే ఉందిలే. Excuse me, if you don't mind, ఇంకో ఇరవై నిమిషాలు వెయిట్ చేస్తారా?
ఓహో, ఇరవై సెకండ్స్ కూడా ఉండను.
ఉండొద్దులేండి, నాదే తప్పు. దేనికైనా తలరాత కలిసి రావాలి. అసలు ఈడు ఎక్కడున్నాడో ఏంటో.
Sir parcel ready sir.
ఆ వస్తున్నా.
Sir change. ఎక్కడ తిరుగుతాడు వీడు?
Bye Neeraja.
Bye Subbu. ఎల్లుండి నా బర్త్డే పార్టీలో మనం మళ్ళీ కలుస్తున్నాం. ఓకే, బాయ్.
తప్పకుండా వస్తాను. బాయ్ బాయ్. అరే మావా నువ్వా? ఏంటి మావా ఇలా పడ్డావు?
ఎలా పట్టాను అల్లుడు? పట్టంలో కూడా వెరైటీ ఉంటుందా?
నువ్వు జీనియస్వి కదా.
జీనియస్ మాట దేవుడు ఎరుగు. అవును, ఇందాక నుంచి నీ కోసం వెతకలేక తెస్తున్నాను, నువ్వు ఎక్కడున్నావు?
దేనికి?
దేనికంటే ఆ ఫీజులు కట్టే అమ్మాయి లేదు, ఆ అమ్మాయి ఇప్పుడు దాకా ఇక్కడే ఉంది, నీకు చూపిద్దామని.
ఏంటి మావా గంట నుంచి ఇక్కడే ఉంటాయి?
గంట నుంచి ఇక్కడే ఉన్నావా? నా కళ్ళు నన్ను ఎందుకు మోసం చేసాయబ్బా?
అసలు ఉంటేగా. వెళ్దామా?
వెళ్దామా?
రా.
వెళ్దాం.